Hello, good morning, welcome to Thanu Manu vlogs. Sunday roju non veg ఎందుకు తినకూడదు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. Sunday roju non veg తినడం వల్ల మనకు జరిగే నష్టాలు ఏమిటి, లాభాలు ఏమిటి తెలుసుకుందాము. ముందుగా వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. వీడియో అయితే చివరి వరకు చూసేయండి.
ఆదివారం మాంసం తినకూడదు అని చెప్తుంది మన శాస్త్రం. మన శాస్త్రం చెప్పిన నిగూఢ రహస్యం ఏంటంటే, ఆదివారం మాంసం భుజించిన వాళ్ళు సూర్యుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు అని. సూర్యుడి యొక్క ఆగ్రహం అంటే ఏంటి? అనారోగ్యం. ఆరోగ్య కారకుడు శివుడైతే శివుడికి ప్రియమైన వాడు సూర్యుడు. అందుకే శివారాధన చేస్తే సూర్యారాధన చేసినట్టే అని భావిస్తారు మన వాళ్ళు. ఆది అంటే మొదలు. దీన్ని మనం భానువారంగా పిలుస్తూ ఉంటాం. గ్రహాలన్నింటిలోనూ ప్రథమజ్ఞుడు సూర్యుడు. శ్రీకృష్ణుని యొక్క కొడుకు సాంబుడు ఒక పాపం చేయడం వల్ల కుష్ఠరోగం పాలవుతాడు. దాన్ని నయం చేసుకోవడానికి ఆయన సూర్యోపాసన చేస్తాడు. దానివల్ల ఆయన జబ్బును నయం చేసుకుంటాడు. అలాగే మయూరుడు అనే ఒక కవి కూడా కుష్ఠరోగం పాలైనప్పుడు ఆయన కూడా సూర్యోపాసన చేయడం వల్ల ఆయన వ్యాధి నయమవుతుంది. అసలు నియమాలేంటి? ఆదివారానికి ఉన్న నియమాలేంటి? మనం ఏం చేయకూడదు అని అంటే, జుట్టు కత్తిరించకూడదు, తలస్నానం చేయకూడదు, అలాగే మాంసం భుజించకూడదు. ఒక 100-150 ఏళ్ళు వెనక్కి వెళ్తే మన పెద్దవాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు ఆదివారం రోజున. గురుకులాల్లో ఆదివారం సెలవు లేదు. కేవలం అమావాస్య, అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి నాడు మాత్రమే సెలవు దినాలు ఉండేవి. అనధ్యయము రోజు సెలవు దినం ఉండేది. అనధ్యయము అంటే ఏంటి? అనధ్యయము అంటే అధ్యయనం లేని రోజు, అధ్యయనం చేయలేని రోజు. ఏ రోజు వస్తుంది అని అంటే అమావాస్య, పాడ్యమి. ఆ రోజుల్లో సూర్యుడు మాత్రమే వస్తాడు, చంద్రుడు ఉండడు. కాబట్టి ఆ రోజుల్లో మాత్రమే మనకి సెలవు దినాలు ఉండేవి. ఇంకా ఎవరికి కావాల్సిన రోజు వాళ్ళు సెలవు ప్రకటించుకునే వాళ్ళు తప్ప ప్రత్యేకించి ఒక సెలవు దినం అంటూ మనకి లేదు. ఆది అంటేనే మొదలు. ఆ రోజు నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఆదివారం తర్వాతనే మిగతా వారాలన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఏ పని చేయాలనుకున్నా ఆదివారం చేస్తే తిరుగులేని రిజల్ట్స్ ఉంటాయి. ఆదివారం రోజు సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తే తిరుగులేని సంపద, ఆరోగ్యం ఇస్తాడు అని భావిస్తూ ఉంటారు. అసలు దీంట్లో ఉన్న సైన్స్ ఏంటి అని అంటే, గ్రహాలన్నింటిలోనూ పెద్దవాడు సూర్యుడు. ఆదివారం రోజు సూర్యుడి నుంచి వచ్చే ఎనర్జీస్ ఇన్సెన్సిటీ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆ రోజు ఉపవాసం ఉండడం కానీ, దాన్ని ప్రత్యేకంగా భావించడం కానీ మన పెద్దవాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు, మన పూర్వీకులు. సైన్స్ తో ముడిపడి ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని డిస్ట్రాయ్ చేయడానికి, హిందుత్వాన్ని డిస్ట్రాయ్ చేయడానికి బ్రిటిషర్స్ పన్నిన పన్నాగం ఇది. అసలు ఆదివారం సెలవు దినం కానే కాదు మనకి. కానీ ఆదివారాన్ని సెలవు దినంగా మనకు ప్రకటించి దాని యొక్క విశిష్టతని మన భావితరాలకు తెలియకుండా చేశారు బ్రిటిషర్స్.